తాడేపల్లిగూడెంలో ఇరవై ఒక్క ఎకరాల విస్తీర్ణంలో తెలుగుదేశం పవన్ కళ్యాణ్ జనసేన పార్టీల జెండా మహాసభ జరిగింది. ఆ మహాసభలో లక్షలాది మంది ప్రజలు తరలి వస్తారని అంచనా వేశారు. అక్కడ నిజానికి ఏర్పాటు చేసింది ఎనిమిది వేల కుర్చీలు వేశారు. ఎనిమిది వేల కుర్చీల్లో ఎంతమంది కూర్చుంటారో అర్థం అవ్వచ్చు. అయితే టీవీ ఛానల్స్లోనూ వాటిలోనూ అపారంగా జనం వచ్చేసారు, వెల్లువెత్తిపోయారు ప్రజలు. అసలు ఎక్కడ నిలువరిస్తే నిలవలేదు, ఉత్సాహం ఉరకలు వేసింది. రోడ్ల మీద వాహనాలు బారులు తీరాయి. అంటే సిద్ధం మహాసభకు వచ్చిన జనానికంటే వైసీపీ నిర్వహించిన సభకు సమానంగా వచ్చినట్లుగా బిల్డప్ ఇచ్చారు. ఆ బిల్డప్ అంటే ఒక మీడియాలో ఒకలాగా, ఒక మీడియాలో ఒకలాగా వచ్చిన, నేను తాడేపల్లి ప్రాంతాన్ని అక్కడ లోకల్గా నేను ఎంక్వైరీ చేసుకుంటే నాకు వాస్తవాలు తెలిసినాయి. అది ఎంతమంది వచ్చారు, ఎంతమంది రాలేదు అనే విషయం చర్చ కంటే అక్కడ జరిగిన ఉపన్యాసాలు, జరిగిన తీరు, వాటి గురించి మనం మాట్లాడుకుందాము. వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తుగా వైకాపాని ఓడిస్తాడట, ఏదో ఎన్నో పాతాళంలోకి పాతేస్తాడట. నువ్వు జగన్, నువ్వు ముఖ్యమంత్రివి కాలేవు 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 అని గతంలో కూడా చెప్పాడు. రెండు వేల పంతొమ్మిది ముందు కూడా చెప్పాడు. ఇప్పుడు కూడా ఆయన అదే మాట్లాడుతున్నాడు. అంటే ఆయన సినిమా డైలాగులు డబ్బులు తీసుకొని, నిర్మాత దగ్గర డబ్బులు తీసుకొని డై దర్శకుడి నేతృత్వంలో, దర్శకుని దర్శకత్వంలో డైలాగులు చెప్పడం ఆయనకు అలవాటు కాబట్టి ఎప్పుడు ఎటువంటి డైలాగు కావాలంటే అలాంటి డైలాగులు చెప్తుంటాడు. ఆయన అంతకుముందు చెప్పిన డైలాగును పూర్తిగా మర్చిపోతాడు, కానీ జనం గుర్తుపెట్టుకుంటారన్న కనీస ఇంగితం లేకుండా ఆయన మాట్లాడుతుంటాడు. అది ఆయన ఇష్టం అనుకోండి. వినేవాళ్ళు వింటారు, నమ్మేవాళ్ళు నమ్ముతారు, నవ్వుకునేవాళ్ళు నవ్వుకుంటారు. ఎనిమిది వేల కుర్చీలు వేసి ఇరవై ఒక ఎకరాలలో లక్షలాది మంది వచ్చేసారని మీడియా చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ ఆ మాత్రం అబద్ధాలు చెప్పటము, లేకపోతే తనను తాను గొప్పగా ఊహించుకోవటము, ప్రత్యర్థులను చిత్తు చేస్తానని అంటే మాటలు మాట్లాడటం, మాటల యుద్ధం చేయటము ఆయనకి ఇష్టం. అంటే ఆయన డైలాగ్ కింగ్ కాబట్టి డైలాగ్ డెలివరీలో మాటల యుద్ధం, యుద్ధ ప్రకటన చేస్తాడు. సిద్ధం మీద యుద్ధం అన్నాడు, కానీ ఆయన యుద్ధం ప్రకటిస్తాడు కానీ యుద్ధం చేయడు. ఆయన గత పదిహేను సంవత్సరాలుగా ఆయన చేస్తున్న పని ఇప్పుడు కూడా చేశాడు. మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి జనసేన కార్యకర్తలను ఆయన ఉద్దేశించాడు. అంటే ఈ డైలాగులు రాసిన త్రివిక్రమ్ వర్మను త్రివి త్రివిక్రమ్ చాలా కసరత్తు చేసినట్టున్నాడు. పాపం చాలా డైలాగులు, అనేక కవిత్వాలు, పంచి డైలాగులు, ఇంగ్లీష్ కొటేషన్లు ఇవన్నీ తీసుకొచ్చాడు. కానీ ఇవన్నీ కూడా పాత అనేక ఉపన్యాసాలు ఆయన ఇంతకుముందు చెప్పిన వాటిని మళ్ళీ మళ్ళీ చెప్పినట్టుగా ధ్వనిస్తున్నది. వైసీపీ గూండాలకు పవన్ హెచ్చరిక. వైసీపీ వాళ్ళు గూండాలట, జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు శుద్ధపూసలు అన్నట్టుగా మాట్లాడాడు.
ఐదు మంది రెడ్ల కోసం ఐదు కోట్ల మంది ప్రజల సంపదను దోపిడీ చేస్తున్నారు అంటే పంచి డైలాగులు చేయటం అలవాటు కదా. అదే అంటే ఈయన ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గురించి కూడా ఇలాగే మాట్లాడాడు. ఆడ ఏదో లోకేష్ బాబుకు వెయ్యి కోట్లు నెల నెల వెయ్యి కోట్లు ఇస్తున్నారు, ఇసుక దందాలు వీటి గురించి మాట్లాడారు. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఇప్పుడు మళ్ళీ వేరే అంటే వేరే అవసరం వచ్చింది కాబట్టి వేరే డైలాగులు చెప్తున్నాడు. ఒక సినిమాలో ఒక డైలాగు, ఇంకో సినిమాలో ఇంకో డైలాగు చెప్పినట్లుగా ఒక పబ్లిక్ మీటింగ్లో ఒక మాటలు, ఇంకో పబ్లిక్ మీటింగ్లో బీజేపీ వాళ్ళని ఏదో పా పాచిపోయిన లడ్లన్న వ్యక్తే మళ్ళీ బీజేపీ వాళ్ళని పొగుడుతూ వాళ్ళ పొత్తు కోసం ఎగబడ్డ విషయం తెలిసింది. ఒక కన్సిస్టెన్సీ కానీ క్లారిటీ కానీ ఆలోచనల్లో స్పష్టత కానీ లేని నాయకుడు పవన్ కళ్యాణ్ ప్రజలు ఎప్పుడో గుర్తించారు. అందువల్లనే ఆయనే చేగువారా గురించి మాట్లాడతాడు, ఆయనే మళ్ళీ సనాతన ధర్మం గురించి మాట్లాడతాడు. అంటే ప్రజలు చెవుల్లో పువ్వులు పెట్టుకున్నారు అన్నట్టుగా కనిపిస్తుంది ఆయన కనిపిస్తారో ఏమో. ఇది క్లాస్ వార్ అని ఆయన జగన్మోహన్ రెడ్డి అనటాన్ని కూడా ఆయన తప్పుపట్టాడు. ఆయన ఒక ఎమ్మెల్యేని తీసుకుపోయాడట. ఆయన ఒక ఎమ్మెల్యేని ఎవరు తీసుకుపోయారు? ఒక ఎమ్మెల్యేని ఎవరు తీసుకెళ్ళలేదు. ఆయనే పవన్ కళ్యాణ్తో కంటే కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వంతో సన్నిహితంగా ఉంటే ఏదో నియోజకవర్గంలో పనులు చేయించుకోవచ్చని ఆయన ఆశించాడు. ఆయన ఆయన పార్టీలో చేర్చుకోలేదు. ఆయన అసోసియేటెడ్ మెంబర్ అనండి, లేకపోతే సానుభూతి పరుడిగా అసెంబ్లీలో ఉండిపోయాడు. కానీ Jaganmohan Reddy is the only politician in India. జ పవన్ కళ్యాణ్ గుర్తుంచుకో, ఆయన ఫిరాయించు వచ్చిన వారిని ఎవరిని ఇప్పటి వరకు పార్టీలో చేర్చుకోలేదు, ఎప్పటికీ పార్టీలో చేర్చుకోనని కూడా స్పష్టం ఇచ్చాడు. ఏదైనా పదవిని ఉంటే పదవికి రాజీనామా చేసి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, ఎంపీ పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికై నా పార్టీలో చేరవచ్చని స్పష్టం చేసిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నువ్వు నీకు గుర్తు లేకపోతే ఎవరినైనా అడిగి సలహాదారులను అడిగితే కూడా ఈయనెవరో నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పగలుగుతారు. అలాంటి వాళ్ళని అడిగితే మంచిది. రెండు వేల పద్నాలుగు నుంచి ఈయన ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నా అంట. ఎంత హాస్యాస్పదంగా ఉంది పవన్ కళ్యాణ్ గారు. మీ వ్యక్తిత్వంలో కానీ మీ మాటల్లో కానీ ఎక్కడ ప్రజాస్వామ్యం ధ్వనించదు. మీరు ఎప్పుడు యుద్ధం గురించి, సేనాని గురించి, వీర మహిళల గురించి మాట్లాడతారు. మీ వీరత్వము, శూరత్వము, యుద్ధ పటిమ ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యయుతమైనవి కావు. మీ వ్యక్తిత్వంలో నియంతృత్వం ఉన్నదన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోకండి. మీరు ఎవరి సలహాలు నేను వినను, అందరూ నా మాట వినాలన్న దాంట్లోనే మీ వ్యక్తిత్వంలో ఎక్కడ లోపం ఉన్నదో మీరు అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి మాట అందరూ వింటారు, నా మాట నన్ను ఎందుకు ప్రశ్నిస్తున్నారు ఆ సమూహం వారి మాట వింటుంది కదా, మీ సమ నా సమూహం ఎందుకు నా మాట వింటలేదంటే జగన్మోహన్ రెడ్డి ఒక సక్సెస్ఫుల్ రోల్ మోడల్, ఆయన విజయానికి ప్రతీక, మీరు ఫెయిల్యూర్కి ప్రతీక. మీరు ఫెయిల్యూర్ కాబట్టి మీరు సరైన మార్గంలో పయనిస్తున్నారా లేదా అన్న అనుమానంతో ప్రజలు ప్రశ్నిస్తుంటారు, పదే పదే ప్రశ్నిస్తుంటారు, మళ్ళీ మళ్ళీ ప్రశ్నిస్తుంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యాక మిమ్మల్ని ప్రశ్నించడమే కాదు, మిమ్మల్ని ఏం చేయాలో కూడా అది చేస్తారు. నేను పొత్తులు పెట్టుకుంటే కూడా ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికే, అంటే నేను ఏం చేసినా ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి, ప్రజలు రక్షించడానికి, దీర్ఘ దీర్ఘకాలిక ప్రయోజనాలను రక్షించడానికి ఈయన పవన్ కళ్యాణ్ దేశానికి భవిష్యత్ అంట, యువతకి మార్గదర్శకుడు అంట. ఇప్పుడు ఈయన యువకుడు కాదు, ఈయనకి యాభై ఏళ్ళు దాటిపోయిన ఈయనేం యువకుడు? ఈయన యువకుడైతే అందరూ యువకులే. ప్రజలను గెలిపించటానికి నేను తగ్గాను అంటే ఇరవై నాలుగు సీట్లకు పరిమితం అయిపోయినది. అంటే ప్రతి నాయకుడు తాను చేసిన ప్రతి పాడు పనికి ఒక ఫిలాసఫీని డెవలప్ చేస్తాడు, దానికోసం జనాన్ని పెట్టుకుంటాడు. కానీ ఈయన పవన్ కళ్యాణ్ స్వయంగా తానే ఆ ఫిలాసఫర్ కింగ్ అన్నట్టుగా తానే సమర్థించేసుకుంటున్నాడు. ప్రజలను ఏది గెలిపించటానికి తను తగ్గా అంట. అంటే చంద్రబాబు నాయుడు ఎక్కువ సీట్లు ఇస్తే ప్రజలను నెగ్గించుకున్నారు, మరి ప్రజలను ఆయన ఎందుకు తిరస్కరించి ఇరవై మూడు సీట్లకు పరిమితం చేశారు? ఈసారి ఆయన ఓట్ల శాతం ఇంకా తగ్గిపోయే ప్రమాదం ఎందుకు ఉన్నది? తెలంగాణ నుంచి ఎందుకు ఆయన తరిమేశారు? తెలంగాణలో పోటీ చేసే ధైర్యం కూడా ఎందుకు ఆయన చేయలేదు? ఇలాంటి మాటలు అడిగితే ఆయనకి ఇష్టం ఉండదు. నా అనుచరులు, నా సమూహం నా మాట వినాలి, నన్ను ప్రశ్నించకూడదు. ఆఖరికి సీనియర్ నాయకుడైన హరిరామ జోగయ్య గారిని కూడా నువ్వు సలహాలు చెప్పకు, యుద్ధం చేయగలిగితే చెయ్యి, సలహాలు నాకు నాకు సలహా చెప్పే స్థాయి ఎవరిది కాదు, తను ఎవరైనా అయితే నన్ను ఫాలో అవ్వండి, నన్ను యుద్ధం చేయండి, నాతో కలిసి యుద్ధం చేయండి అన్నట్లు మాట్లాడుతున్నాడు. అలాగే చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం ఈయనకి చాలా ఇబ్బందికరంగా ఉంది. యాభై మూడు రోజులు కాదు, ఆయన ఎంతకాలం జైల్లో ఉంటాడో ఇప్పుడు కేసులన్నీ తేలాక కో కోర్టులు తేలుస్తాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కాదు, A C B court, high court, supreme court కూడా చంద్రబాబు కేసుల్లో ప్రైమా ఫ్యాసీ ఉన్నది అనేది స్పష్టంగా తేల్చి చెప్పాయి. అయినా కానీ పవన్ కళ్యాణ్కి అలాంటి లాజిక్స్ అర్థం కావు, అన్ని సెన్సిటివ్ పాయింట్స్ అర్థం కావు. ఆయన ఏదో బాణీలో ధోరణిలో చంద్రబాబు లేకపోతే ఆయన అనుచరులు లేకపోతే పచ్చ మీడియా ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ తల ఎగరేస్తూ మాట్లాడుతుంటాడు. కానీ ఆయనకి అర్థం అవ్వాల్సింది ఏంటంటే A C B court, high court, supreme court కూడా ఈయన మీద ఉన్న కేసుల్లో ప్రైమా ఫేసి ఉన్నది, లోకస్ స్టాండీ ప్రభుత్వానికి ఉన్నది, దీన్ని విచారణ జరిపించండి అని స్పష్టంగా తేల్చాయి కదా. ఏసీబీ కోర్టులో ఇప్పుడు సిల్క్ కుంభకోణం మీద చర్చ జరుగుతుంది. ఆయన సిల్కు లేదంట, కుంభకోణము లేదంట, ఇంకో చోట ఫైబరు లేదంట, నెట్టు లేదంట, ఇన్నరు లేదంట, రోడ్డు లేదంట. డైలాగులు రాసిన వాళ్ళు బాగా రాశారు, కానీ మీ ఇంగిత జ్ఞానాన్ని ఉపయోగించాల్సి ఉండింది పవన్ కళ్యాణ్ గారు.
నరేంద్ర మోడీ గారు ఎప్పుడో చెప్పారట, తిరుపతిలో స్కామ్ ఆంధ్ర అయిపోతుంది, స్కామ్ ఆంధ్ర అయిపోతుందని. మరి చంద్రబాబు నాయుడు పోలవరాన్ని ఏటీఎంగా మార్చేసాడని కూడా ఆయన అన్నాడు కదా, ఆ విషయం పవన్ కళ్యాణ్ గుర్తులేదా? ప్రజల వద్దకు పాలన ఆయన కనిపించట్లేదట. ఆయన పవన్ కళ్యాణ్ వాలంటీర్ల గురించి ఎంత నికృష్టంగా మాట్లాడాడో మనకు తెలుసు. ఆ వాలంటీర్లు ఆయన ఆయనను రాజకీయంగా పాతిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని కూడా ఆయన గమనించాల్సింది. రైతులకు గిట్టుబాటు ధరల గురించి, ప్రజల వద్దకు పాలన గురించి ఆయన ప్రస్తావించటము, అలాగే రై గిట్టుబాటు ధరలు అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉన్నదన్న విషయము పవన్ కళ్యాణ్కి తెలుసో తెలియదు, రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదన్న విషయం కూడా ఆయనకి గుర్తుంటుందో లేదో మనకు తెలియదు. ప్రజల వద్దకు పాలన ఆయన కనిపించట్లేదంటే దేశమంతా ఆంధ్రప్రదేశ్ వంక గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ చూస్తుంటే ప్రజల వద్దకు పాలన కనిపి ఏది జగన్మోహన్ రెడ్డికి స్ట్రాంగ్ పాయింట్, ఆ స్ట్రాంగ్ పాయింట్ మీద అటాక్ చేయమని చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఈయన పిచ్చి డైలాగులు చెప్తున్నాడని ప్రజలు నమ్ముకుంటున్నారు. సంపాదించే మార్గాలన్నీ వదిలేసి ఇప్పుడు ఆయన ప్రజల కోసము త్యాగం చేస్తున్నాడట. కోట్లాది రూపాయలు సంపాదించే మార్గాలను, ఒక సినిమా సక్సెస్ కావటం లేదు, అడ్వర్టైజింగ్ ఏజెన్సీలు ఆయన ఆయన వెంక చూడటం లేదు. ఆయన అనుచరులు చెప్తుంటారు, అడ్వర్టైజింగ్ ఏజెన్సీ అయితే వెయ్యి కోట్లు సంపాదించడా, రెండు వేల కోట్లు సంపాదించడా, రోజుకు రెండు కోట్లు సంపాదించడా, అంటే రోజుకు రెండు కోట్లు వచ్చేస్తే రోజు సినిమాలు ఉంటాయి, ప్రతిరోజు షూటింగ్ ఉంటుంది, రోజుకు రెండు కోట్లు వచ్చేస్తాయని లెక్కలు వేసి ఏదో రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఆ మాటలు ఆయన కూడా నమ్ముతున్నాడా? కానీ జనం నమ్మరు, ఇండస్ట్రీ నమ్మదు, ఎవడు కొంచెం విజ్ఞత ఉన్నవాడు ఎవడు నమ్మడు. ఆయనకి కోట్ల ఆదాయం ఏం వదులుకోలేదు. ఆయనకి రాజకీయాలు మంచి ఆదాయ మార్గంగా భావించి ప్రజారాజ్యం సమయంలో జరిగిన హేరాఫేరీ వ్యవహారాలన్నీ ఆయనకి తెలుసు. అందువల్ల నేను కూడా ఆ విధంగా విపరీతమైన సొమ్ము సంపాదించాలన్న మా ఆలోచనతోటి రాజకీయాలకు వచ్చాడని విశ్వసించే వాళ్ళు కూడా ప్రజల్లో చాలామంది ఉన్నారన్న విషయాన్ని పవన్ కళ్యాణ్ గుర్తించాల్సి ఉంది. బాబు నవనగరాలను నిర్మించారంట, హైదరాబాద్ నిర్మించారట, అద్భుతాలు సాధించారంట. వైసీపీ ఎమ్మెల్యేలంతా గూండా ఎమ్మెల్యేలంట. సీఎం లాంటి మన గూండా ఎమ్మెల్యేలు, సీఎం మనకు కాండక్ట్ సర్టిఫికెట్ ఇవ్వాలా, మనము సీఎంని రిజెక్ట్ చేయాలి, ఇంతమంది నన్ను ఎందుకు ఓడించారు, సీఎంని ఎందుకు నెగ్గించారు అని కూడా ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఆయన ఒక్క సీటు గెలిస్తే ఆయన రాజమండ్రి వస్తున్నాడు అని తెలిసి రోడ్లు కూడా వేశారట. మరి ఆయన ప్రతిరోజు రాష్ట్రమంతా తిరిగితే రోడ్లన్నీ వేసేసేవాళ్ళేమో, ఎందుకు ఆయన తిరగలేదు అంటే ఆయనకి ఇరవై నాలుగు సీట్లు వస్తే చాలంట. ఇరవై నాలుగు సీట్లలో ఆయన అంచనా ఏంటంటే తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ చేస్తాడట. అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో Jaganmohan Reddy eighty six percent strike rate నూట యాభై ఒక సీట్లు సాధించాడు కాబట్టి నేను ఇరవై నాలుగు సీట్లలో తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ సాధిస్తా.
ఎనభై రెండు శాతము తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ అంటే ఈయన ఒక్కడే ఓడిపోతాడని ఆయన అంచనానా, లేకపోతే ఎవరైనా ఒక ఒక అభ్యర్థి ఓడిపోతాడని మాత్రం అంగీకరిస్తున్నాడు? అసలు తొంభై ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్, తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం స్ట్రైక్ రేట్ సంపాదిస్తే నువ్వు అదృష్టవంతుడు అని భావించు. నీ అభ్యర్థుల్లో టెన్ పర్సెంట్ విజయం సాధించినా కానీ చాలా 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 గ్రేట్ అనే విషయాన్ని ప్రజలు గుర్తించారు. అలాగే నీకు సీట్ల పంపిణీలో కూడా నీకు వచ్చిన ఓట్లు ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు దృష్టితోటే నీకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారన్న విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళు. ఆ నా ఓటు శాతం పెంచండి, వచ్చే ఎన్నికల్లో మరింత బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుందని ఓట్ల శాతం పెంచుకునే ప్రయత్నం చేయి. సీట్ల శాతం, సీట్లు ఎమ్మెల్యే నేను గెలిచే అవకాశాలు ఎలాగో లేవు, అలాగే సీట్లు నీకు సీట్లు పెరిగే అవకాశం లేదు. ఖచ్చితంగా టీడీపీకి నలభై శాతం ఓట్లు వస్తే ఈయనకి ఆరు పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చాయి. ఆరు పాయింట్ ఐదు శాతం అంటే ఇరవై నాలుగు ఇంటూ ఆరు పాయింట్ ఐదు వేస్తే దాదాపు నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది సీట్లు, అంటే నూట యాభై ఒక సీట్లు ఆయన తీసుకుని ఈయనకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చాడన్న విషయాన్ని ఇంగితాన్ని గ్రహించి మాట్లాడితే బాగుంటుంది పవన్ కళ్యాణ్ గారు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఈయన కూడా ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడట. దానికి దీనికి ఏమిటి సంబంధం అంటే త్రివిక్రమ గారి ఆయన కవిత్వం, ఆయన కవి కవిత్వం పొంగి పొరలు ఇట్లాంటివి రాసి ఉంటాడు. అంటే ఈయన ఈయన పోటీ చేసే ఎమ్మెల్యేలు అందరూ గాయత్రి మంత్రంలో అక్షరాలు అంత పవిత్రమైన వాళ్ళ, ఈయన పవిత్రమైన వాడ, ఏ ఏదో ఒకటి మాట్లాడేయాలి కాబట్టి మాట్లాడేయటం. మరి ఎవరిని ప్రశ్నించవద్దు ప్రశ్నించవద్దు అని జగన్ చెప్తున్న పవన్ కళ్యాణ్ మరి చిరంజీవిని ప్రశ్నించి చిరంజీవి పార్టీని ప్రజారాజ్యం పార్టీని సరిగ్గా నడపలేదు అని ఆయన బయటకు వచ్చి ఆయన సొంతంగా ప్రజారాజ్యం పార్టీ పెట్టుకున్నావు కదా, మరి నువ్వు నువ్వు సోదరుని నువ్వు ప్రశ్నించినప్పుడు నిన్ను ఎవరూ ప్రశ్నించరా? అలాగే నువ్వు ప్రశ్నించడానికే పార్టీ పెట్టానని రెండు వేల పద్నాలుగులో కబుర్లు చెప్పావు కదా, ప్రశ్నించే యువత ప్రశ్నిస్తారు, తప్పకుండా ప్రశ్నిస్తారు, నిన్ను కూడా ప్రశ్నిస్తారు, నిన్ను ప్రశ్నించారు, ప్రశ్నిస్తారు, ప్రశ్నిస్తూనే ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు ఏదైనా ఘనకార్యాలు సాధించకపోతే ఓటు శాతం పెంచుకున్నావు, సీట్లు పెంచుకుని కొద్దిగా అయినా నువ్వు ఇంప్రూవ్మెంట్ చూపించకపోతే నిన్ను ఇంకా చాలా చాలా ప్రశ్నిస్తారు, తర్వాత పూర్తిగా తిరస్కరిస్తారు. ఈ తిక్క శంకరయ్యతో మనకేంటి అని వదిలేస్తారు. ఆ విషయాన్ని గమనించి పవన్ కళ్యాణ్ మాట్లాడేటప్పుడు కొంచెం దృష్టి పెట్టి మాట్లాడటం మంచిది. అలాగే ప పదాలు పెళ్ళాలు అనే పదప్రయోగం గురించి కూడా చాలా చాలా ఆందోళన చెందాడు. పెళ్ళాలు అనే పదం అచ్చం తెలుగైన పదము, భార్య అనే పదము, లేకపోతే ఇవన్నీ మేడం అంటే అది ఆంగ్లేయ మేడం అంటే చాలా అర్థాలు ఉన్నాయి. మరి చంద్ర ఈయనకి తెలుసో తెలియదు, మేడం అంటే ఇది వృత్తి, వేశ్యావృత్తి నడిపే వాళ్ళను కూడా మేడం అనే ఫ్రెంచ్ భాషలోనూ ఇతర భాషల్లోనూ ఉన్నది. అంటే ఇలాంటి విషయాలను మాట్లాడుకోవడం బాగుండదు. కాబట్టి ఎక్కడ లోకల్ వేరియేషన్స్, కల్చరల్ వేరియేషన్స్ లాగా ఎవరు ఏం పదాన్ని మాట్లాడాలో ఆ పదం మాట్లాడతారు. ఎవరి అంటే బుర్లగడ్డ అంటే విమర్శించి, పెళ్ళామంటే విమర్శించి, పెళ్ళామనే పదం ఆంధ్రాలో వాడరా, ఈస్ట్ గోదావరిలో వాడరా, కాపు కులంలో వాడరా? ఖచ్చితంగా వాడతారు. ఎందుకు దానికి పెద్ద ఒక ఇష్యూ చేసేసి పెళ్ళామని వాడేవాడికి ఆడవాళ్ళ మీద ఏది గౌరవం లేదు అన్నట్లుగా మాట్లాడటం చూస్తుంటే అసలు ఇది మనం ఎక్కడ దారి తప్పిపోయాము. అదే కుక్కల చింపిన విస్తరి అని ఏదో మాట అంటే మమ్మల్ని కుక్కలు అంటావా? కుక్కలు చింపిన విస్తరి అనేది ఒక ఇది జాతీయము, తెలుగు జాతీయం. ఆ జాతీయాన్ని విమర్శిస్తే మమ్మల్ని కుక్కలు అంటావా అని విమర్శించే రాజకీయ నాయకులు తయారయ్యారు. ఇంతకంటే అధ్వానం మరొకటి ఉండదు. మనకు పోల్ మేనేజ్మెంట్ తెలుసా? ఆర్గనైజ్ చేసే బలముందా? సంస్థాగతంగా పాతుకుపోయిన తెలుగుదేశం పార్టీతో మనం పోటీ పడగలమా? ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది బూత్ కార్యకర్తలు ఉన్నారా? వెయ్యి మందికి యాభై రోజులు ఇచ్చే రోజులు డబ్బులు ఇచ్చి భోజనం పెట్టే సత్తా మన నాయకత్వానికి ఉందా అంటూ కూడా పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఇందిరా కాంగ్రెస్ అనే పార్టీకి, అంటే ఇందిరాగాంధీకి ఉన్న ప్రాచుర్యాన్ని బట్టి ఏమీ లేని పార్టీ, గుర్తు కూడా అప్పుడప్పుడే ఒక నెల నెల పదిహేను రోజుల ముందు వచ్చిన పార్టీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వీప్ చేసింది. నువ్వు సిన్సియర్ రాజకీయ నాయకుడు అయితే నీకు నిజంగా ప్రజాబలం ఉన్నదని భావిస్తే ఇవన్నీ ఏం అవసరం లేదు. పవన్ కళ్యాణ్ గారు చరిత్ర అర్థం చేసుకో, రాజకీయ చరిత్రను అర్థం చేసుకుంటే ఇవన్నీ వేస్ట్ మాటలు అన్నమాట. డబ్బులు తీసుకుని ఇరవై నాలుగు సీట్లకు నువ్వు ఒప్పుకున్నావని ప్రజలు నమ్ముతున్నారు. నీవి నీ సిన్సియారిటీ మీద ప్రజలకు నమ్మకం లేదు, నీ విశ్వసనీయత మీద నమ్మకం లేదు. పార్టీ పెట్టి యా పదేళ్ళైనా కూడా ఇంకా మన కేడర్ లేదు, బలం లేదు అన్నాడంటే నువ్వు ఎంత అసమర్థుడివో కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. చిరంజీవి పార్టీ పెట్టి ఆరు నెలల్లో పదమూడు జిల్లాల్లో ఏపీలో పదహారు సీట్లు గెలిచాడన్న విషయం నీకు తెలుసు కదా. నువ్వు ఒక సీటు ముక్కి మూలిగి విచిత్రమైన పరిస్థితుల్లో రాజోలులో రాపాక వరప్రసాద్ గారు నెగ్గారు. అది నీ ఘనకార్యమని నువ్వు అనుకుంటున్నావు. ఈ ఎన్నికల్లో నెగ్గి చూపిస్తే అప్పుడు నీ ఘనకార్యమని మేము అంగీకరిస్తాం, లేకపోతే ప్రజలు అంగీకరించరు. ఏ గాలోడు గాలి కబుర్లు చెప్తున్నాడని అనుకునే ప్రమాదం ఉన్నది. రెండు వేల పంతొమ్మిదిలో బాబుతో రహస్య పొత్తు పెట్టుకుని బాబు వ్యతిరేక కాపు ఓట్లు చీల్చి జగన్కు పడకుండా బాబుకు లబ్ధి చేకూరుస్తా అని నువ్వు ప్యాకేజీ తీసుకోవడంతో నీవు బాబుకు బానిసవు అని కాపులు నమ్మటం వల్లనే రెండు రెండు చోట్ల ఆయనను ఓడించారు. అంటే యాభై ఒక్క వేల ఓట్లు ఉన్న భీమవరంలో ఓడించారు, యాభై వేల ఓట్లున్న గాజువాకలోను ఓడించారు. ఇవన్నీ చరిత్ర ఇలా పెట్టుకొని నేను అది నేను ఇది అంటే ఎవరు నమ్మరు, ఇది నవ్వుకుంటారు పవన్ కళ్యాణ్.